ధ్యానాంశం ధనవంతుడు మరియు లాజరు గూర్చిన ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి ప్రభు అయినటువంటి క్రీస్తు మరి చెప్పినటువంటి ఉపమానాలు ఒకదాని వెంబడి ఒకటి ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి దినాన్న దేవుని కృపను బట్టి మరి ధనవంతుడు మరియు లాజరు అనేటువంటి ఉపమానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఈ ఉపమానము చాలా సుపరిచితమైన ఉపమానం. మనం చాలాసార్లు అనేక ప్రసంగాల్లో మరి దీనిని ఉదాహరిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి సుపరిచితమైనటువంటి ఉపమానంగా ఈ యొక్క ఉపమానము మనకు కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ ఈ ఉపమానంలో మరి ఉన్నటువంటి వ్యక్తులను, నిజమైనటువంటి వ్యక్తులను ఇందులో ఆపాదించడం జరిగింది. మనం చూసాం, లాజరు ధనవంతుడు అనేటువంటి మాటలు ఉపయోగించినప్పుడు ఒక వ్యక్తికి ప్రత్యేకమైన పేరుతో ఆపాదించడం జరిగింది. అందుకే కాకుండా వాస్తవమైన వ్యక్తులను ఈ యొక్క ఉపమానంలో చెప్పడం జరిగింది. అంటే అబ్రహామును ఈ ఉపమానంలో పేర్కొనడం జరిగింది. కొందరు ఈ ఉపమానాన్ని ఏమన్నారన్నట్లయితే ఇది ఉపమానమే కానీ నిజం కాదు అన్నారు. కానీ నిజానికి వాస్తవ విషయాలను తెలియపరిచే ప్రయత్నంగా ప్రభువారు తెలియపరుస్తున్నారు. కొందరు యెహోవా సాక్షులు లాంటి శాఖవారు ఈ యొక్క ఉపమానాన్ని కేవలం ఉపమానంగానే, ఒక కథగానే చెప్తారు తప్పించి ఇది నిజము అనేటువంటి ఆలోచన వారు కలిగి ఉండరు. నిజానికి ఇది ఒక ఫ్యాంటసీ స్టోరీ కాదు, అంటే ఒక అభూత కల్పన, లేనటువంటి విషయాన్ని కల్పించి చెప్పడాన్ని అభూత కల్పనగా ఒక స్టోరీగా చెప్తా ఉంటారు. కొందరు ఇలాగా చూసే ప్రమాదం కూడా ఉంది. కానీ నిజానికి వాస్తవ సంఘటనలను, సాధ్యమయ్యే విషయాలను స్పష్టంగా తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నారు ప్రభువారు. మనం ఇంకా వివరంగా చూసినట్లయితే మనం ఇంతకు మునుపు చూసాం, అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు ఉపమానంలో కానీ, ఇక్కడప్పుడు మనం ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి ఉపమానంలో కానీ రెండింటిలోనూ ఒక పోలిక కనిపిస్తుంది. అదేంటయ్యా అన్నట్లయితే రెండింటిని కూడా ఒక మరి వ్యక్తి ఉన్నాడు, ధనవంతుడైనటువంటి వ్యక్తిని ప్రారంభించబడినటువంటి ఉపమానంలో వారు ఈ భూమిపై ఇవ్వబడినటువంటి వనరులతో ఏ విధంగా జీవించారు, తర్వాత కాలంలో ఏం సంపాదించుకోబోతున్నారు అనే విషయాన్ని గురించి తెలియపరుస్తూ, మరి ఇప్పటికే ఆలస్యమైంది, ఇప్పటికైనా మారు మనసు పొందండి, రాబోయేటటువంటి ఆ ఉగ్రత నుంచి తప్పించుకోండి అనే విషయాన్ని గురించి తెలియపరిచే ప్రయత్నాలే ఈ రెండు ఉపమానాల్లో మనం కూడా చూస్తూ ఉన్నాం. ఇక ఈ ఉపమానాన్ని మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయంలోకి వచ్చేసరికి ఈ ఉపమానం మనకు కనిపిస్తుంది. ఇందులో వ్యక్తిత్వాలను మనం చూద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ధనవంతుడొకడుండెను, అతడు ఊదా రంగు బట్టలు సన్నపునారు వస్త్రములు ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు ధనవంతుడు. ఏమండి, ఈ ధనవంతుడు ఊదా రంగు బట్టలు సన్నపునారు వస్త్రములు ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచున్నాడు. చూడండి, ఈ వ్యక్తి వ్యక్తిత్వాన్ని గురించి చెప్పడం జరిగింది. అతను ధనవంతుడు, ఖరీదైన వస్త్రాలు, సన్నపునారు వస్త్రాలు అంటే ఆ రోజుల్లో చాలా ఖరీదైన వస్త్రాలు. ఆ సరి ఆ ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించుకునేవాడు. ఇంకేం చేసేవాడు? దినమంతా బహుగా సుఖపడుచుండేవాడు.
సుఖము. ఎలాంటి సుఖమయ్యా అన్నట్లయితే శరీరానికి సుఖం, శరీరానికి ఇది సంతోషాన్ని ఇస్తుంది, ఇది సుఖాన్ని ఇస్తుందంటే వెనుకాడకుండా చేసేటటువంటి స్వభావం. దాన్ని మన భాషలో ఏమందామండి, మరి భోగవంతమైన జీవితం. ఆ జీవితానికి ఆహార విషయంలో గాని, పానీయ విషయంలో గాని, మరి ఏ విధమైనటువంటి సంతోషం శరీరానికి వస్తుందైనప్పటికీ కూడా వెనుకాడకుండా సంతోషపడే స్వభావం కదండి. ఈ రోజుల్లో కొన్ని వ్యసనాలు నేర్చుకుంటున్నారు చాలా మంది. కారణం ఏంటి అన్నట్లయితే శరీరానికి సుఖం కదండి. అది మద్యం కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, ఏదైనప్పటికీ ఇలా చేయటం వల్ల ఒక చక్కని అనుభూతి కలుగుతుంది అంటే ఏదైనా చేసేటటువంటి సంబంధం. ఈరోజు దానివల్ల ఎంత నష్టపోయినా, కుటుంబం ఎంత రోడ్డును పడినా మరి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మత్తు పానీయాలే కాదు, కొన్ని సందర్భాల్లో జోదం. ఎందుకయ్యా అన్నట్లయితే మనసుకు ఏదో ఉల్లాసం కలుగుతుంది ఆ జోదం వల్ల, మనసుకు ఏదో ఆనందం కలుగుతుంది కనుక ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు, తప్పులేదు, ఖర్చు పెట్టేసేయండి. ఇంకా చెప్పుకుంటూ పోతే చెడ్డ స్నేహాలు. ఈ స్నేహం వల్ల నీకేమొస్తుంది? ఏదో కొద్ది కొద్దిసేపు కలిగే ఆనందం, ఆ తప్పులేదు. దానివల్ల ఆ భార్య బిడ్డలు గాని భర్త బిడ్డలు గాని రోడ్డును పడినా, ఇబ్బంది పడినా, ఆకలితో ఉన్నా, వారి చదువుకు ఆటంకమైనా, వారి భవిష్యత్తుకు ఆటంకమైనా, వారి సరైనటువంటి వస్త్రాలు ధరించుకోకపోయినా ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకు కలిగే ఆనందాన్ని బట్టి మనం ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు. ఇలాంటి మూర్ఖమైనటువంటి స్వభావం కనుక ఇక్కడ కూడా ఈ ధనవంతుడైనటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడయ్యా అన్నట్లయితే బహు సుఖపడుచుండేవాడు. ఇది యాక్చువల్గా నిజానికి చెప్పుకుంటే దేవుని యొక్క పరిభాషలో సుఖం కాదు, గాని లోకంలో కలిగేటువంటి సుఖం. ఈరోజు చాలా మంది ఈ సుఖము అనబడేటువంటి విషయాన్ని గురించి ఏమైనా వదిలేసుకుంటున్నారు, ఈ సంతోషము అనబడే విషయాన్ని గురించి ఏమైనా వదిలేసుకుంటున్నారు. వెనకాడే ప్రసక్తి లేదు. వాస్తవ సంఘటనలను వదిలిపెట్టి, జరిగించవలసినటువంటి బాధ్యతలను వదిలిపెట్టి అభూత కల్పనలో సంతోషం అనే విషయంలో బ్రతికేస్తున్నారు కదండి. వాస్తవ విషయాలు, బిడ్డలున్నారు, వారి భవిష్యత్తు ఉండాలి, వారి చదువు ఉండాలి, వారికి కావాల్సిన వసతులు ఉండాలి, అవేమీ లేవు. ఏంటయ్యా కారణం ఏంటంటే ఏమీ లేదు, సంతోషంగా ఉంటున్నామా లేదా అని ఒకే ఒక కారణం. కనుక జాగ్రత్తగా ఆలోచన చేయండి. వర్తమాన పరిస్థితులను ఉపమాన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ చదువుకుంటున్నప్పుడు ఉపమానాలు గాని మరే విషయమైన జీవగ్రంథం నుంచి చదువుకునేటప్పుడు అందులో ఉన్న సత్యమేంటో పరిశీలన చేసే కంటే అది మన జీవితాన్ని ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన జీవితంలో ఉన్న తప్పులను ఏ విధంగా ఎత్తి చూపుతుంది, ఏ విధంగా సరిదిద్దుతుంది అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ వాక్యమైన ఉపమానమైన వ్రాయబడింది నీ గురించి, నా గురించే, మన గురించి రాయబడింది. కనుక మనం సరిదిద్దుకోవటానికే, మనం బ్రతకటానికే, మనం ఆత్మీయంగా ఉండడానికే వ్రాయబడింది. కనుక మనం పోల్చుకుని ఈ యొక్క విషయాన్ని చదువుదాం.
ఇక ఈ ఉపమానంలో ఉన్న రెండో వ్యక్తిని గురించి మనం చూద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒక్క వచనాలు చూసినట్లయితే, లాజరును ఒక దరిద్రుడునెను, వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతను బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకునుగోరును. అయితే అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. చూడండి, ఎంత దరిద్రమైనటువంటి జీవితాన్ని వర్ణించబడిందో. నిజానికి ఇలాంటి జీవితము లోకంలో అసహ్యమైనటువంటిది, లోకంలో ఇష్టం లేనటువంటిది కదా. కనుక లోకంలో మనం పోల్చుకున్నాం, ఇప్పుడు ఎవరయ్యా ఇక్కడ అదే ఇక్కడ ధన్యవంతుడు, ఎవరయ్యా ఆశీర్వదింపబడినవాడు అని ఆలోచన చేద్దాం ఒక సగటు మనిషిని. ఇక్కడ రెండు వ్యక్తిత్వాలు ఉన్నాయండి లోకంలో. ఈ లోకంలో ఉన్న రెండు వ్యక్తిత్వాలను బట్టి ఎవరి దగ్గరికైనా వెళ్ళి వీళ్ళిద్దరిలో ఎవరయ్యా ఆశీర్వదింపబడిన వారు అన్నట్లయితే తడుముకోకుండా చెప్పేస్తారు ధనవంతుడని. ధనవంతుడిని దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు అని ఆలోచన పక్కన పెడితే, అతని దగ్గర సమృద్ధైన ఆహారం ఉంది, సన్నపునారు బట్టలు కట్టుకుంటున్నాడు, దినమంతా కూడా సుఖంగా సంతోషంగా ఉంటున్నాడు. ఇంతకన్నా ఆశీర్వాదం ఏముంటుందండి? జాగ్రత్తగా గమనించండి. ఈ రోజుల్లో చాలా మంది విచిత్రమైన విషయం ఏంటంటే, దాని గురించి పాకులాడుతూ ఆఖరికి దేవుణ్ణి కూడా దాన్ని అడుగుతారు, మాకు అలాంటి జీవితం ఇవ్వండి దేవా అని కదండి. అలాంటి ఖరీదైనటువంటి జీవితాన్ని మాకు దయచేయి, అదే ఆశీర్వాదం ఈ భూమి మీద అనేటువంటి స్థిరమైనటువంటి ఒక విశ్వాసాన్ని కలిగి ఉన్నారు చాలా మంది. కానీ చాలా ప్రమాదమైన పరిస్థితుల్లో ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. మనం దేవుని కలిగి ఉండడం, పరిశుద్ధతను కాపాడుకోవడం దేవునిచ్చే ఆశీర్వాదం తప్పించి వీటిని ఆశీర్వాదంగా ఎక్కడ కూడా బైబిల్లో చెప్పబడలేదు. ఇక్కడ ఈ వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం, ధనవంతుణ్ణి. ఏ స్థితిలో ఉన్నాడంటే అతడు సమృద్ధిని బట్టి తినే ఆహారం ఇంకా మిగిలినటువంటి ముక్కలను ఎవరు తింటున్నారండి? అక్కడ ఉన్నటువంటి మరి ఆ యొక్క దరిద్రుడు తింటూ ఉన్నాడు కదండి, లాజరు తింటూ ఉన్నాడు. సరే, వారిరువురు కూడా భూమి మీద వారు జీవించారు. జీవించిన తర్వాత రావాల్సినటువంటి ఒక సందర్భము వచ్చేసింది. ఏంటి ఆ సందర్భం? వారి జీవిత దినాలు ఈ భూమి మీద ముగించేటటువంటి ఒక సందర్భం వచ్చింది. ఇద్దరు తమ జీవితాలను ఈ భూమి మీద ముగించారు. చూద్దాం ఇరవై రెండో వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకుంటూ కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ఎలాంటి వారైనప్పటికీ కూడా ఇరువురు కూడా చనిపోవలసిందే. ఎవరి జీవితానికి గ్యారంటీ లేనటువంటి జీవితాలు కదండి. ధనవంతులైనా సుఖవంతంతో జీవించేటటువంటి మరి ఐశ్వర్యమైనటువంటి జీవితాలు ఉన్నప్పటికీ, దరిద్రులైనప్పటికీ, ఎవరైనప్పటికీ ఒకే మార్గం గుండా వెళ్ళిపోవలసినటువంటి నియమం ఉంది. దేవుడు అందరికీ ఆ విషయంలో ఒకే నియమాన్ని విధించారు. గనులైనటువంటి వారు, రాజులు, గొప్పవారు, ప్రధానులు, సామాన్యులు, భిక్షగాళ్లు ఎవరైనప్పటికీ కూడా ఒకే మార్గం గుండా ప్రయాణం చేయటానికి దేవుడు ఒక నియమాన్ని నియమించారు. అది భౌతికమైనటువంటి మరణం. ఈ మరణాన్ని పొందినటువంటి ఇద్దరు కూడా కొనుపోబడ్డారు. ఒక ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? దేవదూతల చేత దేవ అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనుపోబడ్డాడు. ఇక మరొక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా పాతి పెట్టబడ్డాడు. మనం చూసినట్లయితే ఇరవై మూడో వచనంలో, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కనులెత్తి దూరమునున్న అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూశాను.
ఇద్దరు కూడా పాతాళము పరదేశంలోనికి వెళ్ళిపోయారు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఒక చిన్న వివరణ ఇచ్చి నేను ముందుకు వెళ్తాను. చనిపోయినటువంటి వారు కొనుపబడే ప్రదేశము. చనిపోయిన వెంటనే పరలోకం వెళ్ళటం జరగదు. చనిపోయిన వెంటనే పరదేశు అనే ప్రదేశానికి వెళతాం. ప్రభు అయినటువంటి క్రీస్తు శిలువ మీద తనతో ఉన్న దొంగతో చెప్పారు కదండి, నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా పరదేశులో ఉందువు. కనుక పరదేశు అనేటువంటిది మృతులు నివాసముండు ప్రదేశం, చనిపోయినటువంటి వారందరూ కూడా వేచి ఉండేటువంటి ప్రదేశం. ఇప్పుడు ఎవరైనా సరే చనిపోయినటువంటి వారందరూ ఎక్కడికి వెళ్తున్నారు అన్నట్లయితే పరదేశు వెళతారు, అక్కడే వేచి ఉంటారు. అక్కడ వేచి ఉండి ప్రభు అయిన క్రీస్తు రెండవ రాకడలో మరలా వారందరినీ కూడా పరలోకానికి కొనుపోబోతారు. కనుక క్రీస్తు రెండో రాకడ వరకు కూడా పరదేశంలో ఉన్నటువంటి వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగా ఇప్పుడు ఆ పరదేశంలో ఉన్నటువంటి వారు ఎదురు చూసేటప్పుడు అక్కడ మరలా రెండు భాగాలు ఉన్నాయి. రెండు భాగాలు ఏంటి? ఒకటి మరి అబ్రహాము రొమ్మున అనుకున్నటువంటి చక్కని ప్రదేశం, మరి మంచివారు ఉండేటువంటి ప్రదేశం, నీతిమంతులు ఉండే ప్రదేశం. రెండవది వేదనకరమైన స్థలము. ఎవరైతే శిక్షకు పాత్రులుగా ఉంటున్నారో వారు వేదనకరమైనటువంటి స్థలంలోనికి కొనుపోబడుతున్నారు. ఇలాగా ఈ యొక్క పాత ఇక్కడ పాతాళంలో రెండు భాగాలు మనకు కనిపిస్తున్నాయి. రెండిటికి మధ్య కూడా ఒక అగాధము ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకన్నట్లయితే అటువారు ఇటు, ఇటువారు అటు దాటిపోకుండా మధ్యలో ఒక అగాధం ఉంది. ఇరవై ఆరో వచనం చూసినట్లయితే, అంతేకాకుండా ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరి వారు దాటబోజాలకుండునట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడినదని చెప్పాను. కనుక ఒక అగాధం ఉంది. అంటే నీతిమంతులు అనీతిమంతులు అనేటువంటి వ్యత్యాసము చనిపోయిన వెంటనే కనిపిస్తుంది మనకి. ఈ మృతులు వేచి ఉండే ప్రదేశంలో మరి రెండు భాగాలుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ పాతాళంలో ఉన్నటువంటి వారు ఇరుపక్షాల వారు ఒకరిని ఒకరు చూసుకునే పరిస్థితి గమనిస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ధనవంతుడు మరి లాజరు ఉన్నటువంటి ప్రదేశాన్ని అబ్రహామును చూసినటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ బైబిల్ యొక్క తర్జుమాల్లో ఒక చిన్న మరి అర్థం కానటువంటి విషయం కొంత కనిపిస్తూ ఉంది. పాతాళము అంటే ఏంటంటే అదే నరకము అనేటువంటి అభిప్రాయాన్ని చాలా మంది కలిగి ఉన్నారు. కానీ మృతులు వేచి ఉండు స్థలము, ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. దీన్నే ఇంగ్లీష్ లో హెడ్స్ అనేటువంటి మాటను ఉపయోగించడం జరిగింది. కనుక మరి నరకానికి ఈ యొక్క మృతులు వేచి ఉండేటువంటి ప్రదేశానికి ఒకే మాట ఉపయోగించటం వలన చాలా మంది అదే ఇదని ఇదే అదే అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. కానీ నిజానికి మృతులు వేచి ఉండు ప్రదేశం వేరు, వారి శిక్షింపబడ్డానికి నిత్యమైనటువంటి ఒక శిక్షా స్థలము క్రీస్తు ప్రభు రాక తర్వాత ఏర్పాటు చేయబడినటువంటి స్థలము వేరు. మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో, ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం, సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియలు చొప్పున తీర్పు పొందును. ఇక్కడ చూడండి, పాతాళ లోకము వాటి వశములోనున్న మృతులను అప్పగిస్తుంది. ప్రభు అయినటువంటి క్రీస్తు వచ్చినప్పుడు పాతాళ లోకము తనలో ఉన్నటువంటి మృతులందరినీ కూడా ప్రభు వారికి అప్పగించేస్తుంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇక ఈ యొక్క మరి పాతాళము అనేటువంటి పరదేశం అనేటువంటి విషయంలో వివరణ మనం చూసాం. ఇక అది పక్కన పెట్టినట్లయితే మన ఉపమానంలోనికి మనం వద్దాం. ఇక్కడ చూసినప్పుడు మరి వీరిరువురు కూడా వారికి ఉన్నటువంటి మరి భూమి మీద బ్రతికినటువంటి దినాలు, వారి యొక్క శరీరముతో జరిగించిన క్రియలను లెక్కబెట్టి వారికి రావాల్సిన ప్రతిఫల ప్రకారంగా ఆయా స్థలాలకి కొనుపబడడం జరిగింది. ఎందుకంటే భూమి మీద ఒక ఆయన సుఖవంతంగా, విలాసవంతంగా, ఖరీదైనటువంటి వస్త్రాలతో జీవించినటువంటి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతడు శిక్ష ఉన్నటువంటి స్థలంలోనికి, వేదన కలిగినటువంటి స్థలంలోనికి కొనుపబడ్డాడు. ఇక లాజర్ అయితే భూమి మీద అతను పరిస్థితి చూసాం. తినడానికి తిండి లేదు, మరి శరీరం ఆరోగ్యంగా లేదు, మరి దీనమైనటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తి ఇప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి కొనుపోబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ ఉపమాన భావాన్ని మనం కొనసాగించినట్లయితే ఇక్కడ చూద్దాం. అప్పుడు అబ్రహాము రొమ్మునున్నటువంటి ఆ యొక్క లాజరును చూశాడు ఈ యొక్క ధనవంతుడు. అప్పుడు ఒక మాట అంటున్నాడు ఈ ధనవంతుడు, చూద్దాం ఇరవై నాలుగో వచనంలో, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుకునుటకు లాజరును పంపుమని నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఇప్పుడు ఈ ధనవంతుడు కష్టపడుతున్నాడు, బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు. ఎలాంటి వేదన అయ్యా అన్నట్లయితే, కనీసం ఏ స్థితికి వచ్చిందయ్యా అన్నట్లయితే, ఇప్పుడు లాజరు యొక్క వేలు కొనను నీటిలో ముంచినప్పుడు పైకి లేపితే ఆ వేలు కొన నుంచి కొన్ని నీటి బిందువులు పడతాయి కదా, కనీసం ఆ బిందువులైనా నా నాలుక మీద వేస్తే కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. అంటే పరిస్థితిని వివరించే ప్రయత్నం జరుగుతుంది ఈ ఉపమానంలో. పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందన్నట్లయితే ఈ అగ్ని జ్వాలల మధ్య నేను యాతన పడుచున్నాను. మనం ఒకటే మాట చూసాం ఈ ధనవంతుడి గురించి. తను జీవించినప్పుడు ఎలా ఉన్నాడండి? ఊదా రంగు వస్త్రములు, సన్నపునారు వస్త్రములు ధరించుకుని అనుదినము సుఖపడుచుండెను. ఏమైపోయిందా సుఖమంతా? ఇప్పుడు ఎంతకాలం సుఖించాడు అనుకుందాం. అతనికి ఇవ్వబడినటువంటి అరవై సంవత్సరాలు, అధిక బలం ఉన్నటువంటి డెబ్బయో ఎంతకాలం బ్రతికాడో మనకు తెలీదు. ఎంతకాలం బ్రతికినా అల్పకాలమే. మనం ప్రయాణికులము, యాత్రికులమైనటువంటి ప్రయాణాన్ని ముగించుకుని ఆయన పిలుపుని అందుకుని వెళ్ళిపోవలసిందే. ఆయన పిలుపుని అందుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందని ఆలోచన చేసినట్లయితే, అగ్నిజ్వాలల మధ్య యాతన పడుచున్నాను. దీని ఉపశమనానికి కనీసం ఆ యొక్క లాజరు వేలు కొనను నీటిలో ముంచి ఆ వచ్చే నీటి బిందువులు నా నాలుక మీద వేసినట్లయితే కొద్దిగా ఉపశమనం పడతాను అని బ్రతిమాలుకుంటున్నాడు, వేదన పడుతున్నాడు.
కనుక తనకివ్వబడినటువంటి ఆయుష్కాలాన్ని వ్యర్థపరిచాడు. అతను అనుకున్నాడు, లోకంలో నేను సంతోషంగా ఖరీదైన జీవితంలో ఉన్నాను అనుకున్నాను. ఆయనే కాదు, ఆయన చూసిన అనేక మంది అనుకున్నారు. ఈ రోజు మనం కూడా అదే అనుకుంటాం. ఏంటి, ఈ భూమి మీద ఖరీదైనటువంటి జీవితం జీవిస్తున్నాడు గనక అతడు ఆశీర్వదింపబడ్డాడు, అతని లెక్క ఎవరికి వస్తుంది, బ్రతికితే అలా బ్రతకాలి అనుకునేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదండి. అలాంటి సుఖాన్ని అనుభవించాలి, అదిరబ్బాయి జీవితం అనుకునేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం కూడా చాలా సార్లు అలా జీవించే వాళ్ళని చూసి అసూయ పడుతూ ఉంటాం, మత్సర పడుతూ ఉంటాం. మనకు తెలియకుండానే మనకు ఒక విధమైనటువంటి అలాంటి జీవితం జీవించట్లేదేంటి అనేటువంటి వేదన కలుగుతూ ఉంటుంది. కనుక దయచేసి ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. రాబోయేటటువంటి ఒక జీవితం ఉంది. కేవలము ఈ జీవితం వరకే మనం విశ్వసించినట్లయితే భూమి మీద ఉండేటువంటి అందరికంటే మిక్కిలి దౌర్భాగ్యులమని కొరింథీ పత్రికలో అపొస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. ఎందుకన్నట్లయితే దేవుని సహాయము కేవలం ఈ భూమి మీద జీవించినప్పుడు మాత్రమే కాదు, రాబోవు జీవ విషయంలో రాబోయేటటువంటి ఒక జీవం ఉంది, రాబోయేటటువంటి ఒక జీవితం ఉంది. అలా నమ్మిన వాడే క్రైస్తవుడు, నిరీక్షణ కలిగి ఉన్నటువంటి వాడు. కనుక రాబోయే జీవితం ఒకటి ఉంది. ఆ జీవితంలో మనం సంతోషంగా ఉండాలి అన్నట్లయితే ఈ రోజు నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని నువ్వు ఎలా జీవిస్తున్నావు ఒకసారి పరిశీలన చేసుకో. అదిగో ఆ యొక్క ధనవంతుడైనటువంటి వాడు ఇష్టానుసారంగా జీవించేశాడు. సుఖము ఎందులో ఉంటే అందులో జీవించేశాడు కదండి. తన దగ్గర ఆస్తి ఉంది, ధనవంతుడని పేర్కొన్నారు కనుక సంతోషంగా ఉండడానికి ఏదైనా అవసరమైతే కొనగలడు, కొనేశాడు కదండి. స్నేహాలు కొన్నాడు, సంబంధ బాంధవ్యాలు కొన్నాడు, మద్యాన్ని కొన్నాడు, ఇతరమైనటువంటి జోదాన్ని కొన్నాడు. కంటికి ఆనందాన్ని ఇచ్చేది, మనసుకు ఆనందాన్ని ఇచ్చేది, శరీరానికి ఆనందాన్ని ఇచ్చేది, నోటికి ఆనందాన్ని ఇచ్చేది, ఏ ఆనందాన్నైనా కొనేశాడు, అనుభవించేశాడు. కానీ ఇప్పుడు పర్యవసానంగా ఎంత వేదన పడుతున్నాడో, మిక్కిలి వేదన పడుచున్నాడు కదండి. మిక్కిలి వేదన. అలనాడు అంతకు మునుపు భూమి మీద జీవించినప్పుడు తన భోజనపు బల్ల మీద పడేటువంటి రొట్టె ముక్కలతో తిన్నటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే నీచమైన జీవితం అని అనుకున్నారో ఆ వ్యక్తి వేలి కొనను నీటిలో ముంచి చుక్కలు పడితే ఆ నీటి బిందువులను ఆ యొక్క దప్పిక తీర్చుకోవడానికి ఉపయోగించుకునే పరిస్థితి వచ్చింది కదా. చూసారా లోకము తీర్పు ఎలా ఉందో, దేవుని తీర్పు ఎలా ఉందో. కనుక ఇప్పుడు అతని యొక్క ఆ వేలికొన నుంచి పడే నీటి బిందువుల గురించి ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. కనుక అలక్ష్యం చేయవద్దు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ధనవంతుడిని చూస్తూ ఉన్నాం. ఇక తర్వాత వచనాన్ని మనము చూసినట్లయితే, అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతయు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి కదా, అలాగనే లాజరు కష్టము అనుభవించును, జ్ఞాపకము చేసుకును. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. కనుక ఇక్కడ చూసినట్లయితే ఒకే మాట అనేశారు అబ్రహాము గారు. అబ్బాయ్, నీ జీవితకాలం అంతా నీకు ఇష్టమైన సుఖం అనుభవించితివి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. చాలా మంది అనుకోవచ్చు, అంటే భూమి మీద మంచున్నా చెడ్డున్నా కష్టాన్ని అనుభవించాలండి, ఒకవేళ సుఖపడితే నరకమా అని అన్నట్లయితే ఆ సుఖము ఇక్కడ అందుకే స్పష్టంగా నీకిష్టం వచ్చినట్టు దేవుడు నిన్ను సుఖంగా అనుభవించటానికి కొన్ని పరిమితులు విధించారు. ఉదాహరణకి స్పష్టంగా అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. నీ భార్య అందమైన దుప్పే అని ఒక మాట ఉంది. అంటే నువ్వు సుఖపడటానికి, శారీరక సుఖపడటానికి దేవుడు నీకు కొన్ని పరిమితులు ఇచ్చాడు. నీకు భార్యనిచ్చాడు, భర్తనిచ్చాడు అనుకుందాం. ఏమండి, ఇది కాకుండా మరొక సుఖాన్ని ఆశించినట్లయితే అదేమవుతుంది? నీకిష్టం వచ్చినట్టు సుఖపడటం కదా. ఆహార విషయంలో, సమృద్ధి విషయంలో చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే, దేవుడు వారికి ఇచ్చినటువంటిది కాకుండా ఇంకా ఏదైనా అన్యాయమైన వ్యాపారమైనా అక్రమమైనటువంటి సంపాదన ఉన్నా దాన్ని కూడా పొందుకోవాలని దేవుడు నీకు ఇచ్చినంత వరకు అందులో మితముగా సంతోషంగా జీవించమని దేవుడిచ్చినప్పుడు దాని వరకు సంతోషించడంలో తప్పులేదు. అలా కాకుండా నీకిష్టం వచ్చినట్టు. అందుకే దేవుని వాక్యము కొన్ని పరిమితులు విధిస్తుంది నీకు, దేవుని చట్టాలు అందులో నడవమని. అందుకే దేవుని వాక్యం ఏముంటుందండి? దేవుని ఆజ్ఞల ప్రకారం నడుస్తూ కుడికైనను ఎడమకైనను తప్పిపోకుండా చూసుకోవాలి నువ్వు. అంతే కదండి. ఇప్పుడు కుడికైనా ఎడమకైనా తప్పిపోకుండా అందులో నువ్వు ఉండి నడుచుకుంటూ ఆ పరిమితుల ప్రకారం ఆనందించాలి. ఆయన ఇచ్చిన ఆహారం ఏమండి, చక్కని ఆహారాన్ని ఇచ్చారు. ఆహారము కాని దాని కొరకు రోకలు ఎలా మీరు ఇచ్చేదరు అంటున్నాడు యెషయా గ్రంథంలో. అంటే ఇప్పుడు ఆహారం కాని దానికి డబ్బులు ఇస్తున్నారు. ఆహారం కానిదేంటి? సిగరెట్ ఇస్తున్నాం. సిగరెట్ ఆహారం కాదది, కానీ దానికి డబ్బులు ఇచ్చుకుంటున్నాం కదండి. అది ఎలాగ సంతోషించటం? దేవుడు దాని ఎందుకు సంతోషించమని చెప్పారా? నీకు చక్కని ఆహారాన్ని ఇచ్చారు, ఏమండి, చక్కని పండ్లు ఇచ్చారు, ఫలాలు ఇచ్చారు, మరి దినుసులు ఇచ్చారు, ఆకుకూరలు ఇచ్చారు, కాయగూరలు ఇచ్చారు. ఇవన్నీ కాకపోతే మాంసాహారాన్ని ఇచ్చారు. ఇవన్నీ కూడా చక్కని వంటకాలు, నువ్వు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వండుకుని తినడానికి నీకు అర్హత ఉంది. దేవుడు నీ గురించే ఇవన్నీ పండిస్తున్నాడు. భూమి మీద ఇన్ని రకాలైనటువంటి మరి చక్కని పంటలు నీ గురించి ఇచ్చి సంతోషించమంటే విధి కాదండి. నాకు మరొక మద్యపానం కావాలండి, మరొక విధమైనటువంటి మత్తు పదార్థాలు కావాలండి, పొగాకు కావాలండి అని వాటి గురించి డబ్బులు ఇచ్చినట్లయితే అది ఆహారం కాదు కదా. వాక్యం ఏం చెప్తుంది? ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలు ఇచ్చెదరు. కనుక ఆహారం ఏది కాదో దాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కునేటువంటి దౌర్భాగ్య స్థితి. కనుక అదేంటది? ఇప్పుడు నీకిష్టం వచ్చినట్టు నువ్వు సంతోషిస్తున్నావు. అబ్రహాము ఆ ధనవంతునితో ఏమన్నాడండి? ఒకే ఒక మాట, నీ జీవిత కాలంలో నీకిష్టమైనట్టు నీ సుఖం అనుభవించావు. దేవుడిచ్చిన సుఖం ఉంది, దేవుడిచ్చినటువంటి సంతోషం ఉంది. నీ భార్య బిడ్డలతో, నీ భర్తతో వచ్చే ఆదాయంతో చక్కగా సంతోషించేటటువంటి ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. అది కాకుండా, దేవుడిచ్చినటువంటి సంతోషం కాకుండా మరి నీకిష్టం వచ్చినట్టు సంతోషించాలనే సంతోషం ఉన్నట్లయితే అది పాపము. కనుక అలాగే జీవించాడు ఈ ధనవంతుడు కదండి. ఇష్టానుసారంగా జీవించేశాడు, సంతోషంగా జీవించేశాడు. కనుక అది ఒక్క మాటలో చెప్పాలన్నట్లయితే సుఖపడినందుకు కష్టం కాదు, నీ ఇష్టానుసారంగా సుఖపడినందుకు అది పాపమైంది. పాపము శిక్ష అయి కూర్చుంది. ఇప్పుడు ఆ శిక్షలో ఉన్నాడు ఈ యొక్క ధనవంతుడు. ఇక రెండో వ్యక్తి గురించి ఆయన చెప్తూ, అలాగనే లాజరు కష్టం అనుభవించను జ్ఞాపకం చేసుకును, ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. కనుక లాజర్ అయితే మరి కష్టపడ్డాడు. ఎలాంటి కష్టపడ్డాడు అన్నట్లయితే ఆకలి లేనప్పుడు నువ్వు పడేటువంటి ఆ రొట్టె ముక్కల గురించే చూశాడు కానీ దొంగతనం చేయలేదు. దొంగతనం చేస్తే అతడు కూడా నీ దగ్గరే ఉండేవాడు కదండి. నేను ఈ కష్టాన్ని ఒప్పుకొని నేను ఈ కష్టం నుంచి బయటపడడానికి ఎలాంటి దొంగతనం అయినా చేస్తాను, ఎలాంటి మోసమైనా చేస్తానంటే అతడు కూడా నీతో ఉండేవాడు. అతని కష్టం అనేది పెట్టబడింది, అతనికి ఇవ్వబడిన దాంట్లో నమ్మకంగా ఉన్నాడు. కష్టం అనేది ఇవ్వబడింది, కష్టంలోనే నమ్మకంగా ఉన్నాడు. ఆకలిని అనుభవించాడు, ఆకలిని అధిగమించడానికి దొంగతనం చేయలేదు, మోసం చేయలేదు. నిన్ను చూసి అసూయపడి నీలా జీవించటానికి తప్పుడు మార్గంలో వెళ్లలేదు, తనకి ఇవ్వబడిన జీవితంలోనే ఉన్నాడు. కొందరైతే అసూయపడుతున్నారు, మత్సరపడుతున్నారు. ఎదుటి వ్యక్తి అలా జీవిస్తున్నప్పుడు నేను ఎలా ఎందుకుండాలి, నేను కూడా ఏదో ఒక దారిలో, దొడ్డిదారిలో, మరొక దారిలో నా ఇష్టానుసారమైన మార్గంలో అలాంటి జీవితాన్ని, ఖరీదైన జీవితాన్ని, భోగమనే జీవితాన్ని అనుభవించాలని వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత పరిస్థితి ఎలా ఉన్నదన్నట్లయితే వారు లాజరు చేసినటువంటి ఆ యొక్క పనిని కాకుండా ధనవంతుడు చేసిన పనిని వారు చేస్తున్నారు. కనుక ప్రియులారా గమనించండి, ఈ యొక్క ఉపమానము అనేకమైన ఆత్మీయ విషయాలను మనకు తెలియపరుస్తూ ఉంది. ఒకవేళ దేవుడు నీకు ఇచ్చినటువంటి స్థితిని మార్చుకోవటానికి నువ్వు ప్రయత్నిస్తున్నావేమో, ఆ ప్రయత్నము తప్పుడు దారిలో ఉన్నట్లయితే అది తప్పు అవుతుంది. జాగ్రత్త సుమా, దేవుని చేత నువ్వు మరి దోషిగా నిలబడవలసిన అవసరం వస్తుంది. కానీ దేవుడిచ్చినటువంటి స్థితిలో నీవు నిలిచి ఆయనకు ప్రార్థించి నువ్వు చక్కని ప్రయత్నం చేసినప్పుడు ఒకవేళ నిన్ను ఆయన హెచ్చించినట్లయితే ఆ హెచ్చింపులో సంతోషించు. అంతేగాని హెచ్చు అనేది దేవుని వలన కలగాలి, కానీ ఆ హెచ్చు అనేది నీకు నువ్వుగా తప్పుడు మార్గంలోనో, దొంగ మార్గంలోనో, అన్యాయ మార్గంలోనో ఆపాదించుకుని ఇది ఆశీర్వాదం అని చాలా మంది విర్రవీగుతున్నారు. అది ఖచ్చితంగా శాపగ్రస్తమైనటువంటిది కదండి. పొరపాటు వలన, మోసం వలన వచ్చేటువంటి ఆశీర్వాదం ఆశీర్వాదంగా పరిగణిస్తే అది పాపం. కనుక ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తున్నాం, దేవుడు నీకే స్థితి ఇస్తే ఆ స్థితిలో నమ్మకంగా ఉండాలని వాక్యం నీకు తెలియపరుస్తుంది. కనుక ప్రియులరా, మనం జాగ్రత్తగా చూసినట్లయితే దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి, మరి దేవుని యొక్క ప్రేమను బట్టి మనం అందరం కూడా మరి చక్కని జ్ఞానముతో నింపబడి, చక్కని మరి వాక్యాత్మతో నింపబడి మన బ్రతుకులను సరిదిద్దుకుంటూ ఆ రాబోయేటటువంటి జీవ విషయంలో మరి చక్కని మరి ఆలోచన కలిగి ఉండాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని వేడుకొంచున్నాను.